లక్ష్మీమనపకామ్యం యస్యాం హిరణ్యవింద్యం గామస్వం పురుషానహం అస్వపూర్వమస్తినాదిప్రబోధయం శ్రియం దేవీమపహరే శీర్వాదేవి జుస్తాం కాసోహతాం హిరణ్య ప్రాకారమారుద్రాం జ్వలంతేం తప్తాం తర్పయం తేం పద్మేహితాం పద్మవర్ణాం తామహోపయస్వయం ఆరుద్రాం పుష్పణం సువర్ణాం.
అదే నేను కోరుకుంది. Okay okay action.
ఎత్తిపోతల పథకం సెకండ్ ఫేజ్ రామారంలో ఉన్నటువంటి ఈ పంపులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎప్పుడు ఈ పంపులు మాత్రం స్విచ్ ఆన్ చేయలేదు గత 5 సంవత్సరాలు. మళ్ళీ తిరిగి మాకే వచ్చింది ఆ అదృష్టం. ఆనాడు మేమే ప్రారంభోత్సవం చేసాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో. మళ్ళీ ఈరోజు తిరిగి పునః ప్రారంభం చేశాం. సత్యప్రభ గారు కానీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పిఠాపురం నియోజకవర్గం మరి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఆయన తరఫున ముగ్గురం కలిసి ఈవేళ ఈ పంపుల్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలు ఎక్కువగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గాలు. ఇక్కడ ఎక్కువ రైతులు వర్షాధారం మీద ఆధారపడి ఉంటారు. మన గత ప్రభుత్వంలో, మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆయన ఎంతో ముందు చూపుతో ఆలోచించి గోదావరి జలాలని మన ఏలేరు 24 టీఎంసీలు సామర్థ్యం ఉన్న ఏలేరుని ఎప్పుడూ నిండుకుండలా ఉంచాలన్న ఉద్దేశంతో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం అన్నది ఆ రోజు ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో గత 5 ఏళ్లలో దీన్ని గాలికి వదిలేసి రైతులకి నీరు సరిగ్గా అందనివ్వకుండా ఎన్నో ఇబ్బందులు చేశారు. మా ప్రభుత్వం రాగానే గత 5 ఏళ్లలో కూడా ఈ పంపు రామవరం, ఈ రోజు రామవరం ఎత్తిపోతల పథకం దగ్గర నీటిని విడుదల చేయడం జరిగింది. ఏదైతే డెడ్ ఎండ్కి వెళ్ళిపోయిన ఏలేరు నీరు నిల్వలు 3 టీఎంసీలకి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు 5 పాయింట్ ఉందని అధికారులు చెప్పారు. ఇక్కడ ఈరోజు దీన్ని విడుదల చేయడం వల్ల రాబోయే ఒక వారం రోజుల్లో అది కూడా కొంచెం పెరిగి ఖచ్చితంగా విశాఖకి స్టీల్ ప్లాంట్కి తాగునీరుకే కాదు మా రైతులకు కూడా ఇది ఏలేరు ప్రాజెక్ట్ నిండుకుండలాగైతే ప్రత్తిపాడు, జగ్గంపేటే కాదు పెద్దాపురం, పిఠాపురం నియోజకవర్గాలు, తుని, జగ్గంపేట అన్నీ కూడా వాళ్ళకి రైతులకి సరిపోయే నీరు అందించగలమని అందరం అనుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా తాతయ్య గారు, నెహ్రూ గారు చెప్పినట్టు ఈ ప్రాజెక్టే కాదు ప్రతిదీ కూడా ఆయన ఆధ్వర్యంలో, ఎందుకంటే నెహ్రూ తాతయ్య గారు ఎప్పుడు వ్యవసాయం మీద, రైతుల మీద ఎక్కువ మక్కువ చూపించి ఆయన ప్రాజెక్టులు శ్రద్ధ పెట్టి ఆయన దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపించి ఆయన ఎక్కువగా ఈ ప్రాజెక్టుల కోసం, రైతుల కోసం పోరాడే మనిషి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన చెప్పినట్టు అన్ని ప్రాజెక్టుల మీద శ్రద్ధ చూపించి రైతులకి అందరికీ అండగా నిలబడతాం. ఇది మా
మీద ఈ రోజున పంపులు ఆన్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. తప్పకుండా ఇప్పటికే గోదావరికి ఫస్ట్ వార్నింగ్ రిలీజ్ చేస్తారంటారా, ఆ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మెటీరియలాజికల్ రిపోర్ట్స్ కూడా డెఫినెట్గా మనకి ఇన్ఫోస్ ఉంటాయని చెప్తున్నారు. పిఠాపురానికి కేవలం ఏలేరే జీవనాధారం, అదే ఏకైక ఆధారం. ఈ పంపులను ఆన్ చేయడం అనేది చాలా శుభసూచకం. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా ఇది చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ఇది అనుక్షణం కూడా పరిస్థితిని పర్యవేక్షించి తదనుగుణంగా కూడా చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఈ రోజున చేసినటువంటి కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం నేతృత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రజలకి, రైతులకి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల పరిష్కారంగా ప్రతి క్షణం కూడా మీ అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.